అడగండి, మీరు పిలుస్తున్నాం వాళ్ళని అడగండి, వాళ్ళే చెప్తారు కదా. నాకు ర్యాగింగ్ జరిగిందంటే ఏ పేరెంట్స్ దాన్ని బేర్ చేయగలుగుతారు?
Sir sir
అమ్మాయిలు అందరు కలిసే ఉన్నారు, వాళ్ళు ఏదో చేస్తున్నారు అనేది తప్పు సార్. అది మేమైతే ఫన్ యాక్టివిటీ కింద పిల్లలు check చేయడం తప్పు.
sir first
కానీ బట్ ఆ పిల్లలకు తెలియక ఆఫ్టర్ ఫస్ట్ ఇయర్ పిల్లలు సపరేట్గా ఉన్నారు, బాయ్స్ సపరేట్గా ఉన్నారు. మీరు వీడియోస్ చూస్తా అంటే కూడా మీకు తెలుస్తుంది సార్, వాళ్ళు నవ్వుతున్నది అవన్నీ చేస్తున్నది మీకు ఫన్గా ఉన్నాయని మీకు తెలుస్తుంది. వాళ్ళు ఏడుచూ ఉండాలి. 160 130 మంది ముందు ఎవరైనా ర్యాగింగ్ చేస్తారా? Will complaint from first year student. నేను 15 20 రోజులు అవుతుంది వాళ్ళని ఛార్జ్ తీసుకొని ప్రిన్సిపాల్గా వచ్చినప్పటి నుంచి వాళ్ళకి ఏంటంటే సార్ మేము ఫ్రెషర్ డే సెలబ్రేషన్ చేసుకోవాలి 6th 7th అంటే 6th 7th వాళ్ళు ఏంటంటే మండే నుంచి ఎగ్జామ్స్ ఉన్నాయి పిల్లలు.
అట్లా సార్, ఇప్పుడు ఇట్లాంటి ఘటనలు జరిగిన
కమిటీ ఉంటాయి, డిఫరెంట్ డిఫరెంట్ కమిటీస్ ఉంటాయి, హాస్టల్ కమిటీస్, ప్రతి దాని ప్రోగ్రామ్ చేయడానికి ఒకసారి సార్ చూపెట్టండి.
అవును సార్, 2009లో సార్ ఒక్కసారి ఆ వీడియో చూస్తే మేము అది సీసీ ఫుటేజ్ ఇదంతా ప్రొలాంగ్ అయింది సార్.
ఓకే ఒకసారి
మాకు ఒక చిన్న సందేహం ఉంది. ఆ సందేహం
కండక్ట్ చేయమని కూడా దాంట్లో క్లియర్గా
It is just a part of fun activity in the plan of freshers during our interaction with seniors. The video is used to misguide the situation. It is not an ragging. It is just a part of fun activity. We participated in dance, skits, dumb charades by our own interest. మిగతా స్కిట్స్ కూడా ఉన్నాయి సార్ అందులో రికార్డ్.
ఏవి సార్?
ఇప్పుడు ఇది 9:30 to 5 PM వరకు మేము అఫీషియల్గా ఇచ్చిన ప్రోగ్రామ్, అది ఇంటరాక్షన్ ప్రోగ్రామ్.
మనం ఒకటే అడుగుతున్నాం.
అందులో ఫన్ యాక్టివిటీస్ మాత్రమే. ఎవరు ఒక అబ్బాయి మనోజ్ అనే సెకండ్ ప్లాన్ ప్రకారం చేస్తారు. ఎగ్జిబిషన్ ఒక ఎవరికైనా ఎంటర్టైన్ చేయడం కోసం ప్లాన్ చేసిన సింపుల్ ఫన్ యాక్టివిటీస్ సార్ అవి.
సరే, ఓకే. మీరన్న లాజిక్ ప్రకారమే అంటే క్లాస్ రూమ్కి ఎలాంటి ఐటమ్ అయినా తీసుకుపోవడానికి వీలుంటుందా?
ఎలాంటి ఇది ఇంటరాక్షన్ క్లాస్ రూమ్ కాదు అది. Of JNTUH University College of Engineering జగిత్యాల అండి. సో పిల్లలందరూ నా ఫస్ట్ సెకండ్ ఇయర్ పిల్లలందరూ నా దగ్గర వచ్చి ఫ్రెషర్ డే సెలబ్రేషన్ చేసుకోవాలని అనుకున్నారు. ఆ ప్లాన్లో భాగంగా ఏంటంటే హెడ్స్ ఆఫ్ the department నుంచి పర్మిషన్ తీసుకోండి అంటే అందరూ all heads of the department నుంచి పర్మిషన్ తీసుకొని వచ్చారు. సో ఆ పర్మిషన్ ప్రకారం మేము ఈ ఫ్రెషర్ డే సెలబ్రేషన్ చేసుకోవాలని ప్లాన్ చేశాం. సిక్స్త్ రోజు మన నవంబర్ 6 రోజు ఇంటరాక్షన్ ప్రోగ్రాము, అలానే అంతకంటే ముందు స్పోర్ట్స్ యాక్టివిటీస్ కూడా కండక్ట్ చేయడం జరిగింది ఫ్రెషర్ డేలో భాగంగానే. సిక్స్త్ రోజు ఇంటరాక్షన్ ప్రోగ్రామ్ 2:30 నుంచి 5 వరకు పర్మిషన్ తీసుకున్నారు వాళ్ళు. సెకండ్ ఇయర్ పిల్లలు, ఫస్ట్ ఇయర్ పిల్లలు అందరు కలిసి ఒక్కొక్క క్లాస్ రూమ్లో, ఫస్ట్ ఇయర్ క్లాస్ రూమ్లోనే వాళ్ళు ఒక 66 మెంబర్స్, ఫస్ట్ ఇయర్ పిల్లలు ఒక 66 member, around 132 members అందరు కలిసి ఇంటరాక్షన్ ప్రోగ్రామ్స్ అన్నట్టు. ఆ ఇంటరాక్షన్ ప్రోగ్రాంలో భాగంగా కొన్ని ఫన్ యాక్టివిటీస్ చేయడం జరిగింది. సో ఆ పిల్లలు ఈ ఫన్ యాక్టివిటీస్లో భాగంగా కొన్ని ప్రతి డిపార్ట్మెంట్లో మెకానికల్ పిల్లలు కూడా కొన్ని యాక్టివిటీస్ ఏదైతే పోర్ట్రే అయిందో రాంగ్లీ మ్యారేజ్ అనేది చిన్న ఒక యాక్టివిటీ చేసి పిల్లలను వాళ్ళ జూనియర్ సీనియర్ జూనియర్లు వాళ్ళతోటి సీనియర్లు ఆనందించడానికి ఏదో ఒకటి ఒక ఇంటరాక్షన్ ప్రోగ్రాంలో భాగాన మాత్రమే చేయడం జరిగింది. వాళ్ళు కూడా చేసింది వాళ్ళ ఇంట్రెస్ట్ తోటి చేయడం జరిగింది. కమిటీ కూడా వేయడం జరిగింది. హెడ్ ఆఫ్ the departments ఇది మన న్యూస్లో వచ్చిన మ్యాటర్ను అనుకూలంగా మేము all heads of the department, vice ప్రిన్సిపాల్తో ఒక కమిటీ వేసాము. విచారణ చేస్తే అందులో ఏం మా ఇంట్రెస్ట్ తోటి మాత్రమే మేము చేసాము ఫన్ యాక్టివిటీస్, ఎలాంటి మాకు ర్యాగింగ్ జరగలేదని క్లియర్గా వాళ్ళు రిటర్న్ స్టేట్మెంట్ కూడా ఇవ్వడం జరిగింది.
ఫస్ట్ ఇయర్ పిల్లలు.
ఫస్ట్ ఇయర్ పిల్లలని సెకండ్ ఇయర్ కూడా మేము ఫన్ యాక్టివిటీస్ మాత్రమే చేసుకున్నాం. ఇది ఎవ్రీ ఇయర్ చేసేది, ప్రతి ఇయర్ ప్రతి సంవత్సరం ఇలానే మేము ఆడుకుంటాం, పిల్లలను వాళ్ళతోటి ఇంటరాక్షన్ పెంచుకోవడానికి మాత్రమే చేయడం జరిగింది. కానీ ఎలాంటి దురుద్దేశంతో ర్యాగింగ్ కోసం కాదు అని చెప్పడం జరిగింది సార్. ఇది జరిగింది. ఎలాంటి ఇందులో మాత్రం ర్యాగింగ్ ఏం జరగలేదు. మన రామ్ చరణ్ది డ్యాన్స్ ప్రోగ్రామ్ అది కొన్ని పాయింట్స్ అడాప్ట్ చేసుకొని చేసినాయట అవి. వాళ్ళు చిన్న చిన్న ఫన్ యాక్టివిటీస్, కానీ ఎలాంటి ర్యాగింగ్ కాదు, సంతోషంగా మేము చేశాం సార్ అని వాళ్ళు రిటర్న్గా ఇచ్చారు. వాళ్ళు కూడా స్టేట్మెంట్ ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నారు పిల్లలు ఎవరైతే చేశారో, ఇన్వాల్వ్ అయ్యారో.
సార్, కెమెరాలో పని
చేస్తున్నాం. అదొక స్టూడెంట్, ఫస్ట్ ఇయర్ స్టూడెంట్ నుంచి కానీ ర్యాగింగ్ జరిగిందని ఒక కంప్లైంట్ రాలే. ఎలాంటి కంప్లైంట్ ప్రిన్సిపాల్కి ఇంతవరకు రాలే. సో కంప్లైంట్ రానప్పుడు నేను ఎవరి మీద యాక్షన్ తీసుకోవాల్సి వస్తుంది? ఏమీ లేదు. సిస్టమేటిక్గా ప్రోగ్రామ్ ఎండ్ అయింది. సెవెంత్ రోజు ఎస్పీ గారు వచ్చారు. మంచి అందరికీ మంచి డిసిప్లిన్గా ఉండాలి అన్ని మంచి సార్ కూడా మోటివేట్ చేశారు పిల్లలందరికీ. సెవెంత్ రోజు నైట్ అయితే అని పోస్ట్ పోన్ చేసి నెక్స్ట్ డే మార్నింగ్ మేము డ్యాన్స్ ప్రోగ్రామ్. సెక్యూరిటీ ఎక్స్ రాజిరెడ్డి గారు ఏంటంటే అతను ఎక్స్ సర్వీస్ మ్యాన్, బట్ తాగి వచ్చేసిండు.
రాజిరెడ్డి.
అతను తాగి వచ్చి అక్కడ కుక్కలను ఏదో కొట్టడానికి బయట పంపించడానికి వెళ్తే పిల్లలు ఇతను తాగి వచ్చిండు అన్నట్టు నోటీస్ చేశారు. సో దాంతో ఇతను తాగి రావడం ఏందని మా హాస్టల్ సిఆర్సి చైర్మన్ సురేష్ శ్రీపాద అతని ఆధ్వర్యంలో జరిగింది.
సార్ నేను